హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. జూన్ 22న శక్తివంతమైన పౌర్ణిమ రాబోతుంది. ఈ పౌర్ణిమ అతీత శక్తివంతమైన జ్యేష్ఠ పౌర్ణిమ, ఏరువాక పౌర్ణిమ అని అంటారు. అయితే ఈ పౌర్ణిమ రోజున ఎలాగైనా ఈ 2 వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే చాలు, తరతరాలకు తరగని డబ్బు వస్తూనే ఉంటుంది. ధనానికి ఎటువంటి లోటు రాకుండా ఉంటుంది, ధన వర్షం కురుస్తుంది. కాబట్టి పౌర్ణిమ రోజు ఈ 2 వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోండి చాలు, మీ సుడి తిరిగిపోతుంది. కోట్ల సంపాదన మీ సొంతమవుతుంది. ధనం అనేది రావటమే కానీ పోవటం జరగదు. ఎందుకంటే పౌర్ణిమకి మనం ఎంతో తిథిగా భావిస్తాం. ఈరోజు చేసే లక్ష్మీ ఆరాధనకు ఎంతో విశిష్టత ఉంది. ఈ పౌర్ణిమ రోజు ఈ 2 వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోవడం వలన చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. సాధారణంగా పౌర్ణమి రోజున చంద్రుడు నిండుగా ఉంటాడు, పూర్ణ చంద్రుడు నిండుగా కనిపిస్తాడు. అందుకే పూర్ణిమను మన పెద్దలు చాలా మంచిగా పరిగణిస్తారు. చంద్రుడు లక్ష్మీదేవి సోదరుడు. నిండుగా ఉండే పౌర్ణిమ తిథి అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. అద్భుతమైన సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. పౌర్ణిమ తిథి చాలా అద్భుతమైన తిథి. అందులోనూ రాబోయే పౌర్ణిమ అతీత శక్తివంతములు కలిగిన పౌర్ణిమ గనుక ఈరోజు తప్పనిసరిగా 2 వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోండి చాలు, లక్ష్మీదేవి అనుగ్రహంతో తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. మరి ఈ అద్భుతమైన పౌర్ణిమ రోజు ఏ 2 వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. ఇక వీడియోలోకి వస్తే అవసరం, మీరు పెద్దగా ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు. కేవలం 50-100 రూపాయలు ఖర్చు పెడితే చాలు, ఈ 2 వస్తువులు వచ్చేస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ పౌర్ణిమ రోజున ఈ 2 వస్తువులను కూడా ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకోవడం వలన ధనానికి సంబంధించిన సమస్యలు రావు, సంపాదించిన డబ్బు మిగులుతుంది, అమ్మవారి కృప కటాక్షాలకు కలుగుతారు, ఇబ్బందులు చిరాకులు అన్నివి పోతాయి. మరి ఇంతకీ ఆ వస్తువులు ఏమిటో అంటే, మొట్టమొదటిది వస్తువు పసుపు కుంకుమ. అవును, ఈ రోజున పౌర్ణిమ రోజున పసుపు మరియు కుంకుమను కొని తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. అంటే ఏమి చేయకుండా ఖాళీగా ఇంట్లో కూర్చొని ఉంటే డబ్బు వచ్చే పడుతుందని కాదు. మీరు ఏ పనులు చేసుకుంటూ ఉంటారో ఈ వస్తువులను కూడా కొని తెచ్చుకుంటే మీకు కలిసి వస్తుంది. ద్వారా మీకు చేసే పనుల్లో సులువుగా విజయం పొందగలుగుతారు. మీరు ఉన్నత స్థాయి నుండి ఉన్నత స్థాయికి వెళతారు. ధనం మీ వైపు ఆకర్షింపబడుతుంది. లక్షలు కాదు కోట్లు సంపాదించుకునే యోగం వస్తుంది. కనుక ఈ పౌర్ణిమ రోజు పసుపు కుంకుమలను తెచ్చుకోండి. అంటే కేజీల కొద్దీ కొనమని కాదు, 5 రూపాయల ప్యాకెట్ ఉంటాయి కదా, ఆ ప్యాకెట్ను కొని తెచ్చుకుంటే చాలు. మీ ఇంట్లో ఆల్రెడీ పసుపు కుంకుమ ఉన్నా పర్వాలేదు, కానీ ఈ చిన్న ప్యాకెట్ పసుపు కుంకుమ ప్యాకెట్ను తెచ్చుకోండి. అలా తెచ్చుకొని పసుపు కుంకుమ లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి పూజ చేయండి. అమ్మవారిని పూజించిన తర్వాత ఈ పసుపు కుంకుమలను పూజ గదిలోనే ఉంచి పూజ రోజు చేసే పూజలకు వాడుకోండి. ఇంటికి ఇలా తెచ్చుకోవడం వలన చాలా మంచి జరుగుతుంది. మీ జీవితం మారిపోతుంది, చక్కటి యోగం కలుగుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఏమిటంటే రెండవ వస్తువు ఏమిటంటే ఎర్ర రంగులో ఉండే పండు, అంటే యాపిల్ లేదా దానిమ్మ, అల్ప కాయలు, చెర్రీస్, ఎర్రటి అరటి పండ్లు ఉండే ఏవో ఒక ఎర్రటి పండును తెచ్చుకోండి. ఇలా తెచ్చుకోవడం వలన మీకు శుభవార్తలు వింటారని శాస్త్రాల్లో చెప్పారు. ఎందుకంటే ఈ పౌర్ణిమ ఎర్రటి పండ్లు కొని తెచ్చుకోవడానికి అద్భుతమైన అనుకూలమైనది. ఈ రోజు ఎర్రటి పండ్లను కొని తెచ్చుకోవడం వలన మంచి ఆరోగ్యం లభిస్తుంది. మీ ఇంట్లో వారందరూ తిన్నా కూడా ఇక మిగిలితే మీ చుట్టుపక్కల వారి పిల్లలకు పంచిపెట్టండి. మీకు ఉన్న కష్టాలు కూడా తొలగిపోతాయి, ఇబ్బందులు చికాకులు అన్నీ పోతాయి. పసుపు కుంకుమ మరియు ఎర్రటి పండ్లను ఈ 2 వస్తువులను పౌర్ణిమ రోజున ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. ఈ 2 కొనలేని వారు కనీసం ఏదో ఒక వస్తువును కొని ఇంటికి తెచ్చుకుంటే మీ జీవితంలో మీ సమస్యలు పోతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మనం ఏరువాక పౌర్ణమి వ్యవసాయిస్తూ ఉన్నారు. అధర్వణ వేదం ఏరువాకను ఉత్సాహంగా చెప్తుంది. ఈ రోజున క్షేత్రపాలనలో కొన్ని మంత్రాలతో సూచించి నాగోలి కథ, భూదేవి విత్తనాన్ని చల్లడం ఆచరణలో ఉంది. మొదలైన మహర్షులు తమ గుహ సూత్రాల్లో ఈ పండుగను ప్రస్తావించారు. విష్ణు పురాణం సీత యజ్ఞం ఏరువాకను వివరించండి. శుద్ధ మహారాజు ఆనాడు పిలవస్తూ లాంఛనంగా ఏరువాకను ప్రారంభిస్తూ బంగారు నాగరిని కనకులకు అందించినట్లుగా ఇతిహాసంలో ఏరువాక గురించి సాహిత్య దారాలు ఉన్న కొన్ని వేల సంవత్సరాల అతి ప్రాచీన పండుగ ఏరువాక పౌర్ణమి. కృష్ణ దేవరాయల కాలంలో కూడా ఏరువాక సందర్భంగా రైతన్నలకు సముదాయించినట్లుగా తెలుస్తుంది. రైతుల పండుగ ప్రజలు పలు ప్రాంతాల్లో పెద్ద ఎత్తున నిర్వర్తించుకుంటూ ఉంటారు. ఈ రోజున పౌర్ణమి రోజు వ్యవసాయ పనులను ప్రారంభిస్తూ భూపూజ చేసి ప్రత్యేక పూజలు నిర్వర్తిస్తారు. మన భారతదేశంలో వ్యవసాయ ప్రధాన జీవనాధారం. అటువంటి వ్యవసాయాన్ని చేసే ముందు రైతులకు భూమాతకు పూజ నిర్వహించి ఈ వ్యవసాయ పనులను ప్రారంభించడం వస్తుంది. తొలిసారిగా మోక్ష క్షేత్రంలో నాగలిని కదిలించడానికి ముందు భూపూజ చేయటాన్ని వేదం వివరిస్తుంది. పౌర్ణిమ నాడు జరపాలని శాస్త్రం నిర్ణయించి అందుకే జ్యేష్ఠ పౌర్ణమి ఏరువాక పౌర్ణమి పర్వదినంగా రైతాంగం జరుపుకుంటుంటారు. నిజానికి ఈ పండుగ రైతన్నల పండుగ అయినా అందరూ ఆకలి తీర్చే పండుగ గనుక ఏరువాక పున్నమి అందరికీ పండుగ. ఈ రోజున ఎద్దులను శుభ్రంగా స్నానాలు చేయించి వాటి కొమ్ములకు వివిధ రంగులను పూసి ఈ మెడలో కాళ్లకు గంటలు కట్టి అలంకరిస్తారు. ఆ తరువాత పొలం పనులకు ఉపయోగించే కడిని రంగురంగులతో పూజించి అలంకరించి ఎడ్లకు నాగలికి గోమాతకు పూజ చేసి వేదాలు సమర్పిస్తారు. ఎడ్లకు పొంగలిని ఆహారంగా పెడతారు. ఆ తరువాత కాడిని నాగలిని భుజానపై పెట్టుకొని మంగళ వాయిద్యాలతో ఊరంతా ఊరేగింపుగా ఎద్దులను తీసుకొని పొలాలకు వెళ్ళి భూమాతను నమస్కరించి భూదేవికి ఈ దున్నటం ప్రారంభిస్తారు. ఏరువాక పున్నమి నాడు ఇలా చేయడం వల్ల ఆ సంవత్సరమంతా పంట సమృద్ధిగా పండుతాయని కర్షకుల నమ్మకం. కొన్ని ప్రాంతాల్లో ఈ పండుగను ఊరి వెంట గోర్నారతో చేసే తోడతో కడతారు. రైతులందరూ అక్కడికి చేరి కట్టడాన్ని ఎవరికి దొరికిన వారు తీసుకొని వెళ్ళి గోమెడలో కడతారు. ఇలా చేయడం వలన వ్యవసాయ పశు సంపద అభివృద్ధి చెందుతుందని రైతుల విశ్వాసం కూడా. ఇంకో ఈరోజే వటసావిత్రి వ్రతం. ఈ రోజే వటసావిత్రి వ్రతం కూడా. లక్ష్మీదేవిని పెట్టి పూజిస్తారు. కొంతమంది శివపార్వతులుగా భావించి పూజ చేస్తారు. అయినా తన భర్త సత్యవంతుని కాపాడడం కోసం నారది ద్వారా ఉపదేశం పొంది ఆచరించిన సత్ఫలితము పొందిన వ్రతం ఇది. ఆ తల్లి తన భర్త ఆయుష్ బ్రతికించుకున్న ఈ రోజే వటసావిత్రి వ్రతం ఈనాటికి కూడా ఆచరింపబడుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.